4 విల్లాలు బుక్ అయినాయి, ఒక 20 ఇండిపెండెంట్ హౌసెస్ బుక్ అయినాయి. ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే నేను ఏదైతే చెప్పినో చెప్పిన విధంగా ఉంటేనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేదంటే మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాను.
నిజంగా ఈ మాట వాస్తవమే. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఇబ్రహీంపట్నంకి అతి దగ్గరలో ఇళ్ళకు ఆనుకొని 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి HMDA TS approval layout already మీకు అర్థమైండొచ్చు. ఈ వెంచర్ చూడగానే మీకు ఈ వెంచర్ అందరికీ సుపరిచితమే. కొత్త వారి కోసం మళ్ళొకసారి మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే టోటల్ డెవలప్మెంట్లు ఏ విధంగా అయినాయి, కస్టమర్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, పూర్తి విషయాలు తెలుసుకోవడానికి ఈ కంపెనీ డైరెక్టరు తిమ్మారెడ్డి సార్ మనతో ఉన్నారు. తనతోనే అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ తిమ్మారెడ్డి సార్ నెంబర్ పైన ఇస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి ఎక్సలెంట్ జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి ప్రతిసారి ప్రేమగా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు మా యొక్క మనవి. ఇక ఆలస్యం చేయకుండా అసలు డెవలప్మెంట్ ఏ విధంగా అయినాయి, కస్టమర్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, పూర్తి విషయాలు మన తిమ్మారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
Audio Jungle.
నమస్తే తిమ్మారెడ్డి అన్న, బాగున్నారు అన్నగారు?
నమస్తే అన్న, అన్నగారు బాగున్నా?
కస్టమర్ల కోసం ఫీడ్బ్యాక్ కోసం మనం ఎంత హైట్ అని ఎక్కుతాం, అది ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాం మనం.
<laughs>
యాక్చువల్గా టోటల్ డెవలప్మెంట్ ఎక్కడి వరకు వచ్చింది మీ మాటలు చెప్పండి.
మీరు లైవ్గా చూడొచ్చు అన్న, చెప్పింది చెప్పిన విధంగా కంప్లీట్గా సీసీ రోడ్లు, underground drainage, electricity, footpaths అన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. కస్టమర్ 100% సాటిస్ఫై అయింది. ఇంకోటి చూడొచ్చు, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కూడా మనం చేంజెస్ చేస్తున్నాం. ఏ ప్లాంటేషన్ ఇది కాదు వేరే పెట్టమని చెప్పి పెడుతున్నాము.
ఓకే,
అదేవిధంగా గజోబ్ ఏదైతే ఉందో కస్టమర్కి రిక్వైర్మెంట్ లేకుండా మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది.
గజబీ మాత్రం చాలా అద్భుతంగా ఇచ్చారన్న.
చాలా
టోటల్ అది ఇప్పుడు అంత పెద్ద పార్క్ కదా, అది ఎన్ని ఎకరాలన్నా?
2 ఎకరాల పార్క్ అది.
2 ఎకరాల పార్క్ అంత పెద్దగా ఇచ్చారు.
అవునన్నా, ఇంకొక పార్క్ ఉంది.
అది ఒకటే, ఇంకోటి ఉందా పార్క్? ఇంకో పార్క్
ఈ పార్క్ చూడొచ్చు మీరు. ఈ పార్క్ పక్కనే మన, అవును పార్క్, ఇది 1.5 ఎకరు.
ఏది ఇప్పుడు మన ట్యాంక్ ఉన్నది కూడా పార్కే. ఇదేన్ని ఎకరాలు ఉంటుంది? 1.5 ఎకరం.
దీని పక్కనే విల్లాస్ కడుతున్నాం, 30 విల్లాసు. సో కంప్లీట్గా
ఏది ఇప్పుడు ఈ కనబడే ఈ పార్ట్ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం 30 విల్లాలు, అటు 15 ఇటు 15, ఈస్ట్లో 15 విల్లాలు, వెస్ట్లో 15 విల్లాలు.
మొత్తం అవును అవును ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అన్న, కరెక్ట్.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారన్న మీరు?
మనము యాక్చువల్గా నెక్స్ట్ మంత్ 10th నుంచి మనకు మార్టిగేజ్ రిలీజ్ అవ్వబోతుంది 10th తర్వాత.
ఓకే,
సో 10th తర్వాత మనకి ఎప్పుడైనా రిలీజ్ అయిన వెంటనే మరుక్షణమే మనం భూమి పూజ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ 4 విల్లాలు బుక్ అయినాయి, మీరు లైవ్గా చూడొచ్చు.
సూపర్,
ఒక 20 ఇండిపెండెంట్ హౌసెస్ బుక్ అయినాయి. మీకు కళ్ళ ముందు కట్టినట్టు. ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే నేను ఏదైతే చెప్పినో చెప్పిన విధంగా ఉంటేనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేదంటే మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాను.
నిజంగా ఈ మాట వాస్తవమే. ఓకే అన్నారు.
మీరు లైవ్గా చూడొచ్చు.
ఓకే, మనం కస్టమరు ఫీడ్బ్యాక్ అన్నాం కదా, రెస్పాన్స్ ఏముందని అది ఒకసారి మనం టోటల్ వెంచర్ చూపించుకుంటే చెప్పాం.
అవును అవును అవును. వెంచర్ చూపించుకుంటూ చెప్దాం, రండి వెళ్దాం. అన్న మీరు చూడొచ్చు, కంప్లీట్గా 100% మనం డెవలప్ చేయడం జరిగింది. కానీ ఇంకెక్కడో వెళితే కస్టమర్ ఇంకా మోర్గా ఎక్కువ సాటిస్ఫై చేయాలి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు అనే ఒక ఉద్దేశంతోన కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కూడా మనం డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
అదే
కస్టమర్ ఏం చెప్పారంటే కొన్ని ప్లాంటేషన్ ఫుట్పాత్ దగ్గరలో కొన్ని ప్లాంటేషన్ వాళ్ళకి రిక్వైర్మెంట్ విధంగా పెట్టమని చెప్పారు. సో ఆ విధంగా కూడా మనం రెడీగా పెడుతున్న కొన్ని ప్లాంటేషన్ తీసేసి కొన్ని ప్లాంటేషన్ వాళ్ళకి నచ్చిన విధంగా పెడుతున్నాము.
అంటే మీరు కంపెనీ ప్రకారం ఏది ఉంటుందో అది కాకుండా వీళ్ళు అడిగిరు మా ప్లాట్ ముంగట ఇది ఉంటే బాగుంటుందని, దాని విషయంలో కూడా చేపిస్తారు.
కస్టమర్ అవును చేపిస్తున్నా. కస్టమర్కి సాటిస్ఫాక్షనే మనది 100% మన సాటిస్ఫాక్షన్. ఎందుకంటే కస్టమరే దేవుడు కాబట్టి మనం ఏదైనా సరే ఇంతకుముందు చెప్పినదే 100% HMDA నామ్స్తో కాకుండా ఇంకా ఏదో చేయాలి, ఇంకా డెవలప్మెంట్ చేయాలి, ఇంకా మంచిగా ఉండాలి.
అంతే ఎవరికన్నా.
సో కస్టమర్ వచ్చిన తర్వాత రిటర్న్ వెళ్ళొద్దు, ఇది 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 అని చెప్పి మనకు వేలైతే చూపించొద్దు అనే ఉద్దేశంతో అన్ని డెవలప్మెంట్స్ ఇంకా ఎక్కువ మెరుగుపరుస్తున్నాం. మనం చూస్తున్నది ఇదే బ్లాకు, విల్లా బ్లాకు. కంప్లీట్గా 30 విల్లాలు కట్టబోతున్నాం. 15 వెస్ట్, 15 ఈస్ట్. మనకు వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్, అది 2370 SFT ఉంటుంది. G+1తో ఇస్తున్నాము. మీరు చూడొచ్చు, డూప్లెక్స్.
అంటే డూప్లెక్స్ లోపల నుంచి మెట్లు ఉంటాయి, విల్లా అంటేనే డూప్లెక్స్.
అవును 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 అన్నగారు చూడొచ్చు.
చాలా బాగుంది.
40 ఫీట్ రోడ్డు, ఇటు 40 ఫీట్ రోడ్, అటు 40 ఫీట్ రోడ్, మధ్యలో 30 ఫీట్ రోడ్కి ఇస్తున్నాము. సో కస్టమర్ 100% సాటిస్ఫై అవుతున్నారు. సో నెక్స్ట్ ఏందనేది డెవలప్మెంట్ చూస్తూ మాట్లాడుకుందాం.
ఓకే తిమ్మారెడ్డి అన్న గారు, మీరు చెప్పినట్టు చాలా క్లియర్గా చాలా నీట్గా డెవలప్మెంట్ చేశారు.
అన్న
అదేవిధంగా మన కస్టమర్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది దాని గురించి ఒకసారి చెప్పండి.
అన్న కస్టమర్ రెస్పాన్స్ సండే అంటే వీక్ డేస్లో కూడా జరుగుతున్నాయి విజిట్స్. సండే మటుకు సండే వస్తే ఒక 20 విజిట్స్ అవుతున్నాయి. 20లో 15 నుంచి 18 ప్లాట్లు బుక్ అవుతున్నాయి.
సూపర్ అన్న.
ఎందుకోసం అంటే ఫస్ట్ కస్టమరు ఎల్బీ నగరు, తార్నాక, అదేవిధంగా కూకట్పల్లి ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొత్తం దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు ఇంచు కూడా గ్యాప్ లేదు మీకు, మొత్తం డెవలప్ అయింది, కలిసిపోయింది కదా.
అవును, మొత్తం సిటీ మొత్తం కలిసిపోయి ఉన్నది.
మీరు లైవ్గా చూస్తున్నారు కదా.
అవును,
ఇబ్రహీంపట్నం నుంచి మన సైట్కి టర్న్ కాగానే కొంచెం నారాజ్గా ఫీల్ అవుతున్నారు. కానీ బిఎల్ కంపెనీ వన్స్ చూడంగానే అరే అద్భుతం రావై, ఇది ఏదో జరగబోతుంది అన్నది ఒక కాన్సెప్ట్లో సైట్కి రాగానే మొత్తం మంచి ఫీల్ వస్తుంది. ఎట్లా ఫీల్ అవుతున్నా అంటే అరే ఈడ ఇల్లు కట్టుకుందాము. ఇప్పుడు ఇంకో విషయం అన్న, ఇప్పటి వరకు మన దగ్గర బుక్ అయిన ప్లాట్లో 60 to 70% house కట్టుకోవడానికి తీసుకున్నారు.
చాలా అద్భుతం, సూపర్.
ఎందుకంటే వాళ్ళు చెప్పడం మీకు లైవ్ నెక్స్ట్ వీడియోలో కస్టమర్ రెస్పాన్స్ కూడా వీడియో మాట్లాడించే ప్రయత్నం చేస్తా.
చేద్దామా, తప్పకుండా చేద్దాం చేద్దాం చేద్దాం.
వాళ్ళు ఏమన్నారంటే లేదు నేను 3 ఇయర్స్లో, లేదు 2 ఇయర్స్లో, లేదు 1 ఇయర్లో నేను కట్టబోతున్నా, కట్టుకోవడానికి తీసుకుంటున్నా అని అంటున్నారు. ఎందుకంటే
ఇన్వెస్ట్మెంట్ కన్నా ఎక్కువ మటుకు మనకు ఇల్లు కట్టడానికి.
కట్టుకోవడానికి తీసుకుంటున్నారు.
ఈ విషయం ఎందుకు అంటున్నాడు మళ్ళీ ఒకసారి వాళ్ళ ఆలోచన కూడా మనం పరిధిలో తీసుకున్నా. ఇళ్ళకు ఆనుకొని ఉంది, 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంది.
అవును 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 అవును
జస్ట్ ఒక 5 నిమిషాల డ్రైవ్లో ఇబ్రహీంపట్నం, ఒక్క 10 మినిట్స్ డ్రైవ్లో మనం ఇటు విజయవాడ హైవే చేరుకోవచ్చు.
అవును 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 అవును.
ఎన్ని రకాల బాగుంది. మళ్ళీ ఒకసారి చెప్పండి.
సో ఇదే విధంగా వచ్చిన వాళ్ళు పీస్ఫుల్ వాతావరణం ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడికి అంటే కస్టమర్ రెస్పాన్స్ చెప్తున్నాను, చాలా పీస్ఫుల్గా ఉంది.
ఓకే ఓకే,
ఇక్కడికి వచ్చింది అన్న లాస్ట్ సండే అమావాస్య కదా, అంతకు ముందు సండే 7 గంటల వరకు విజిట్స్ జరిగినాయి. ఈవినింగ్ సాయంత్రం 7 గంటల వరకు విజిట్ జరిగినాయి.
సాయంత్రం 7 గంటల వరకు.
సో ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే 7 గంటల వరకు లైట్లు టార్చ్ వేసుకొని ప్లాట్ చూపించడం జరిగింది. సో అదొక ఎక్స్పీరియన్స్, చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, నేను మర్చిపోలేను.
సంతోషం అండి.
లాస్ట్ టైం ఒక మేడం వచ్చింది. ఆ మేడం గారు 336 స్క్వేర్ యార్డ్ తీసుకున్నారు. ఆ మేడం ఏం చెప్పారంటే, మీరు ఏ డాక్యుమెంట్స్ ఇస్తున్నారు వాళ్ళు అడగడం, సో లింక్ డాక్యుమెంట్స్ ఏమి ఇస్తున్నారు, సో అదేవిధంగా బ్యాంక్ లోన్స్ ఏవి ఇస్తున్నాయి అని అడిగినారు. So IDBI nationalise bank 80% 85% loan ఇస్తుందని చెప్పాము. అదేవిధంగా 1954 నుంచి సింగిల్ డాక్యుమెంట్ ఇది.
అప్పటి నుంచి ఇక్కడ వరకు
ఉజ్జా ప్రేమ్ వీరారెడ్డి నుంచి అక్కడి నుంచి ఎక్కడా చేంజ్ అవ్వలేదు, చేతులు మారలేదు. సో అద్భుతంగా ఉంటుంది. 1954 నుంచి ఎక్కడా డ్రాప్ అవుట్ అవ్వలేదు. మీకు సింగిల్ డాక్యుమెంటు నాకు తెలిసి వేలల్లోకి లెక్క పెట్టవచ్చు తెలంగాణలో.
నిజం వాస్తవం మాట. కరెక్ట్. సింగిల్ డాక్యుమెంట్ ల్యాండ్ దొరకడము, అది ఇంత 30 ఎకరాలు ఇంత హైట్ మీద ఊరుకు దగ్గర 100 ఫీట్ల రోడ్ ఫేసింగ్తోని చాలా అద్భుతం.
ప్రాపర్టీస్ లేవు. 30 ఎకరాలు ఎగ్జాక్ట్. అవును అవును అవును
నిజంగా వందల కాదు లక్షల కోటి కూడా ఇలాంటి దొరకదు.
అవును. రీసెంట్గా ఒక హెల్త్ డిపార్ట్మెంట్ కస్టమర్ వచ్చాడు. ఆయన ఒకసారి విజిట్ చేసి నాకు తెలియకుండా 3 సార్లు విజిట్ చేశాడు. అంటే చుట్టుపక్కల ఏముంది అని.
అచ్చా, కనుక్కోవడానికి
సో ఈ ఇప్పుడు ఏదైతే సాగర్ హైవేలో ఉందో 70 కిలోమీటర్ ట్రావెల్ చేసినా 14-15 వేలకి ఎక్కడ తక్కువ లేదు. సో మొత్తం వెరిఫై చేసి వస్తున్నారు కస్టమర్లు. ఈ చుట్టుపక్కల లేదు వీళ్ళు చెప్తున్న నిజం ఉందా లేదా, ఏదైనా ఫాల్స్ ఉందా లేదా, చుట్టుపక్కల కంపెనీస్ ఉన్నాయా లేదా అన్నీ వెరిఫై చేసుకుంటున్నారు. మాకు తెలియకుండా కూడా చాలా విజిట్స్ చేస్తున్నారు కస్టమర్.
చేసుకోవాలి తప్పదు, మంచిది అది.
నేనేమంటున్నా అంటే కస్టమరు ఒకటే మాట చెప్తున్నా, కస్టమర్ వచ్చిన తర్వాత మీరు 10,000 రూపాయలు కడితే నేను మొత్తం లింక్ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తా ఒకటి. రెండోది, ఇప్పుడే కాదు, నా దగ్గర ఎప్పుడైనా ఎక్కడ ఫోర్స్ చేయను, ఇప్పుడే కాదు నెక్స్ట్ విజిట్ వచ్చిన తర్వాత బుక్ చేసుకోమని చెప్తున్నా ప్లాట్. ఎందుకంటే టోటల్ వెరిఫై చేయండి, ప్రైస్ వెరిఫై చేయండి, డెవలప్మెంట్ వెరిఫై చేయండి, ఎంప్లాయ్మెంట్ వెరిఫై చేయండి, డిస్టెన్స్ వెరిఫై చేయండి. నేను అందరిలాగా 30 నిమిషాల డిస్టెన్స్ నేను చెప్పడం లేదు, కిలోమీటర్నే చెప్తున్నాను నేను.
ఏదైనా కిలోమీటర్లు చెప్తారు మీరు. సూపర్.
ఎల్బీ నగర్కి 30 కిలోమీటర్ 30 కిలోమీటర్, బిఎన్ రెడ్డికి 26.5 కిలోమీటర్ అంటే 26.5 కిలోమీటర్ ఎగ్జాక్ట్గా. సో అందరిలాగా గాల్లో మాటలు నేను చెప్పడం లేదు. మీరు లైవ్గా నేను చెప్పింది చెప్పినట్టు ఉంటేనే నా దగ్గర ప్రాపర్టీ కొనండి, అన్నీ వెరిఫై చేసిన తర్వాత కొనండి. సండే విజిట్ చేసి సండే బుక్ చేయకండి నా దగ్గర.
ఎస్,
నెక్స్ట్ 10 days 1 week time తీసుకొని మొత్తం వెరిఫై చేసి నా దగ్గరికి రండి అంటే అదే విధంగా వచ్చారు కస్టమర్లు, ఒకటికి 2 సార్లు తిరిగి వచ్చినారు.
చూసుకొని బుక్ చేయండి.
సో చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో మాత్రం. కస్టమర్లు చాలా మంచి, మీ తరఫు నుంచి మీ ఛానల్ తరఫు నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ప్లాట్లు తీసుకున్నారు. ఇక్కడ కూడా ఇప్పటి వరకు 120 Plots బుక్ అయినాయి విత్ ఇన్ 6 మంత్స్లో.
సూపర్ సూపర్, అభినందనలు మీకు కూడా.
Thank you అండి.
ఎందుకంటే మా ఛానల్ ద్వారా రావడమే కాకుండా ఇందులో మీ పాత్ర కూడా చాలా ఉంటుంది.
అన్న
ఎందుకంటే వాళ్ళని రెస్పాన్స్ చేసుకునే పద్ధతి కానీ, మీరు ఇచ్చే డెవలప్మెంట్లు కానీ, వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, ఓపిక ఎంత ఓపిక ఉందో నాకైతే మీ విషయాలు తెలుసు.
అన్న thank you thank you.
చాలా బాగుందా. Total ఇది ఎన్ని ఎకరాలు ఉందా?
30 ఎకరాలన కంప్లీట్ 30 ఎకరాలు డెవలప్మెంట్ చేశాము. నెక్స్ట్ ఇంకో 14 ఎకరాలు నెక్స్ట్ ఫేజ్ 2 వస్తుంది. ఇది రెరా నెంబర్, ఎల్పి నెంబర్, ఈ 30 ఎకరాలకు మాత్రమే. నెక్స్ట్ అదేంటంటే ఈ హౌజెస్ విల్లాస్ అయిన తర్వాత చేద్దామని ఆలోచనలో ఉన్నాం.
ఇది మనకి ఏ జోన్లో వస్తుందండి?
R2 zone అన్న, రెసిడెన్షియల్ జోను, హ్యాపీగా G+3 కట్టుకోవచ్చు.
ఓహో, సంతోషం సంతోషం, చాలా బాగుందా. ఇందులో ప్లాట్ల సైజులు ఎక్కడి నుంచి ఉన్నాయి?
183 స్క్వేర్ యార్డ్ నుంచి 336 స్క్వేర్ యార్డ్స్ వరకు అన్ని ఫేసింగ్ అవైలబుల్ ఉంది.
ఓకే అన్న, మనకు bank loan facility?
East Bank loan facility 80 to మంచి ప్రొఫైల్ అంటే 90% కూడా వచ్చాయి. ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి, మీకు తెలుసు. సో 90% రిజిస్ట్రేషన్స్ కూడా వచ్చాయి. 90% పర్సెంట్ కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో మీకు ప్రాబ్లం లేదు. ఐడిబిఐ నేషనలైజ్డ్ బ్యాంక్.
ఓకేనా, ఇప్పుడు దీని రేట్ ఎంత కోట్ చేశారన్న మీరు? కొత్త వాళ్ళ కోసం, పాత వాళ్ళకి అందరికి తెలుసు.
రేట్ వచ్చేసరి అవునవును, రేట్ అయితే 17,000 rupees per square yard అన్న. విల్లా స్టార్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత 20,000 చేద్దామన్న ఆలోచనలో ఉన్నాము.
ఓకే, ఏమన్నా ఇప్పుడు తీసుకుంటే మాత్రం 17,000.
అవునన్న.
ఈ 70,000 మా కస్టమర్ల కోసం అడుగుతున్నాయి, ఏమన్నా నెగోషియబుల్ ఉంటుందా?
అన్న అందరికి తెలుసు, రంజిత్ ప్రాపర్టీ సబ్స్క్రైబర్స్ కోసము స్లైట్లీ నెగోషియబుల్ చేస్తున్నాము. ఇది వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళకి కూడా తెలుసు. కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే విత్ ఇన్ 3 మంత్స్లో మనం 20,000 చేయబోతున్నాం.
సూపర్ సూపర్ ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే పైన కనపడుతున్న తిమ్మారెడ్డి సార్ నాకు ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి లైవ్లో చాలా అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా తిమ్మారెడ్డి సార్ నంబర్ ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందు తెచ్చినందుకు మీ నుంచి ప్రతిసారి రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మొదటిసారి మా ఛానల్ చూసినైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇలాంటి మంచి ఎక్సలెంట్ మంచి డెవలప్మెంట్ ప్రాపర్టీస్ చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయగలరు మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
Audio Jungle.